Hi hello welcome to my channel. Hi everyone, నేను విరూపాక్ష దేవాలయం గురించి ఒక వీడియో చేశాను. దానికైతే మంచి వ్యూస్ అలాగే సబ్స్క్రైబర్స్ పెరిగారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి. మనం ఈరోజు ఎంతో శక్తివంతమైన యంత్రోద్ధారక హనుమంతుని దేవస్థానాన్ని చూద్దాం. karnataka రాష్ట్రం hampiలో విరూపాక్ష దేవాలయం నుండి సరిగ్గా రెండు కిలోమీటర్ల దూరంలో తుంగభద్ర నది ఒడ్డున కోదండరాముని ఆలయం ఉంది. ఆ ఆలయాన్ని ఆనుకొని కొండపైన ఒక గృహలో అద్భుతమైన యంత్రోద్ధారక హనుమంతుని దేవస్థానం ఉంటుంది. అయితే విరూపాక్ష దేవాలయం నుండి ఈ hanuman దేవస్థానాన్ని చేరుకునే మధ్యలో దారి చూసినట్లయితే మనం కొండ మధ్యలో నుంచి వెళ్తాము. మనం ఎటు చూసినా గుండ్రటి రాళ్ళు కనిపిస్తాయి. ఈ రాళ్ళకు కూడా ఒక చరిత్ర ఉంది. మీరు చూసినట్లయితే ఎదురుగా ఒక కొండ కనిపిస్తుంది కదా, అది మీకు ఎలా కనిపిస్తుంది? రాళ్ళు అన్నీ ఒక చోట పేర్చి కొండలాగా చేసినట్లు అనిపిస్తుంది కదా, నాకు అలాగే అనిపిస్తుంది. అందరికీ ramayana తెలుసు కదా. ఆ కథలో సుగ్రీవుడు వాలికి మధ్య ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధ కథనమంతా ఈ hampiలోనే జరిగిందని ప్రజలు భావిస్తారు. ఆ యుద్ధంలో ఒకరికొకరు చేసుకునే దాడిలో ఈ రాళ్ళు ఇలా చల్లాచెదురుగా పడి ఉన్నాయని భావిస్తారు. ఇది తుంగభద్ర నది. ఇక్కడ మనల్ని తిప్పలో తీసుకువెళ్తారంట. తిప్ప అంటే మీకు తర్వాత చూపిస్తాను. ఈ తిప్పలో నుంచి కూడా మనకి కొన్ని దేవాలయాల్ని చూపిస్తారట. అవి కూడా మీకు తర్వాత చూపిస్తాను. ముందుగా మనం శక్తివంతమైన యంత్రోద్ధారక హనుమంతుని గురించి తెలుసుకుందాం. మనం దేవస్థానానికి దగ్గరగా వచ్చేసాం. తుంగభద్ర నది ఒడ్డున కోదండరాముని ఆలయం మీకు కనిపిస్తుంది కదా ఆ ఆలయం. ఈ ఆలయాన్ని ఆనుకొని ఉన్న కొండపైన ఒక గృహలో అద్భుతమైన యంత్రోద్ధారక హనుమంతుని దేవస్థానం ఉంది. ఈ ఆలయాన్ని ప్రాణదేవర ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయం సుమారు ఐదు వందల సంవత్సరం క్రితం నాటి ఆలయం. ఇది దైవతత్వవేత్త వ్యాసరాజులు నిర్మించారు. ఈ ఆలయాన్ని హనుమంతునికి అంకితం చేయబడింది. అసలు ఈ ఆలయం ఏమిటో, దానికి ఉన్న శక్తులేమిటో, ఆ యంత్రం ఏమిటో, దాని చరిత్ర ఏమిటో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు శ్రీ వ్యాసరాజులు గారు తుంగభద్ర నది ఒడ్డున స్నానం చేసి ప్రార్థనకు ముందు ఒక రాతి మీద హనుమంతుని ఆకారం గీసి ప్రార్థన చేసుకుంటాడు.
విచిత్రం ఏమిటంటే అకస్మాత్తుగా ఆయన గీసిన ఆకారం మాయమై అందులో నుంచి ఒక వానరుడు అంటే ఒక కోతి ప్రాణంతో బయటకు వస్తుంది. వ్యాసరాజుల గారికి అర్థం కాదు. మరుసటి రోజు కూడా యథావిధిగా స్నానం చేసి ప్రార్థనకు ముందు అదే ఆకారం గీస్తాడు. అందులో నుంచి కూడా ఒక వానరుడు బయటకు వచ్చి వెళ్ళిపోతాడు. అలా పన్నెండు రోజుల పాటు ఇలాగే జరుగుతూ ఉంటుంది. వ్యాసరాజులకు అర్థం కాదు, అసలేమవుతుంది, నేను గీసిన ఆకారం నుండి వానరుడు ప్రాణం పోసుకొని ఎలా వస్తున్నాడు అంటే ఇక్కడ ఏదో శక్తి ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని ఆయన ధ్యానంలోకి వెళ్ళి తపశ్శక్తితో ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకుంటాడు. అదేమిటంటే ఆ కథ అంతా మనందరికీ తెలిసిందే. Ramayana లో సీతను వెతకడానికి రాముడు సుగ్రీవుని సహాయం కోసం వచ్చి హనుమంతుడిని కలుసుకుంటారు. మొట్టమొదటిగా రాముల వారు హనుమంతుడిని కలుసుకున్న ప్రదేశం ఈ కొండపైనే. అంతేకాదు, సుగ్రీవుని వాలి యొక్క యుద్ధ కథనమంతా ఈ ప్రదేశంలోనే జరిగింది. ఇంత శక్తివంతమైన ప్రదేశమా, ఈ కథనమంతా hampi లో జరిగిందా అని వ్యాసరాజులు గారు తెలుసుకుని ఎలాగైనా హనుమంతుని శక్తిని ఇక్కడ ఉంచాలి అని చెప్పి ఒక యంత్రం గీసి ఆ యంత్రం మధ్యలో హనుమంతుని ధ్యానముద్రలో ఉన్న రూపాన్ని గీస్తాడు. ఆ యంత్రం చుట్టూ వెళ్ళిపోయిన పన్నెండు కోతులను కూడా గీస్తాడు. అవి ఒకదాని ఒకటి తోకలను పట్టుకొని ఉంటాయి. యంత్ర షట్కోణాలలో బీజాక్షరాలను కూడా రాసి అప్పటికప్పుడు మంత్ర సమానమైన కొన్ని శ్లోకాలను కూడా చదువుతాడు. అప్పుడు వ్యాసరాజులు గారికి హనుమంతుడు కనిపించి ఇలా చెప్తాడు, ఓ వ్యాసరాజా, ఇక నుంచి ఎవరైతే ఈ మంత్రాన్ని పూజించి ఈ శ్లోకాలను చదువుతారో వాళ్ళకి నేను కట్టుబడి ఉంటాను అని వరం ఇస్తాడు. ఆ శ్లోకం ఏమిటంటే నేను క్రింద డిస్క్రిప్షన్లో పెడతాను, అలాగే ఆ పూజ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా మెన్షన్ చేస్తాను. ఈ శ్లోకాలు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు, ఏ సమస్యలైనా తీరుస్తుంది. అలాగే చిన్నపిల్లలకు విద్యాబలాన్ని కూడా చేరుస్తుంది. అంత శక్తివంతమైన మంత్ర సమానమైన శ్లోకాలు ఇవి. ఎవరైనా hampi కి వెళితే ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని దర్శించుకోండి. ఇంకో విషయం ఏమిటంటే వ్యాసరాజులు గారు ఏడు వందల ముప్పై రెండు హనుమంతుని దేవస్థానాన్ని నిర్మిస్తారు. అందులో మొట్టమొదటి దేవస్థానం ఈ ప్రాణదేవర దేవస్థానమే.
ఈ ఆలయ దర్శన అనంతరం కొండ కింద ఉన్న కోదండరాముని ఆలయం కూడా దర్శనం చేసుకుందాం.
ఆ తర్వాత పక్కనే తుంగభద్ర నది కనిపిస్తుంది కదా, ఈ నది ఒడ్డున చూడండి చిన్న చిన్న లింగాకారాలు కనిపిస్తాయి. పూర్వం రోజుల్లో శివధ్యానం చేసుకుంటూ పూజలు చేసేవారట. వీటికి చిన్న చిన్న మండపాలు కూడా ఉన్నాయి, కానీ వరద సమయంలో అవి కొట్టుకొని పోయాయట. ఇక్కడ కనిపిస్తుంది కదా రౌండ్గా తట్టలాగా ఉన్నది కదా, ఇవే తిప్ప అంటారు. ఇందులో నుంచి మనల్ని తీసుకుని వెళ్ళి కొన్ని దేవాలయాలను కూడా చూపిస్తారట. అలాగే తిప్పలో కూడా వెళ్ళడం సరదాగా ఉంటుందని మేమందరం ఎక్కేసాం. మీరు చూసినట్లయితే అక్కడ చిన్న చిన్న మండపాలు కనిపిస్తున్నాయి కదా కొండ దగ్గర, అక్కడ ధ్యానం చేసుకునేవారట. అక్కడ నుండి ఈ ఎండింగ్కి ఒక స్టోన్ బ్రిడ్జ్ ఉండేదంట. అది క్రమక్రమంగా వాటర్ ఫ్లో ఎక్కువ అవ్వడం కారణంగా కూలిపోయింది. ఇటు సైడ్ చూస్తే మనకి చిన్న చిన్నగా గదుల్లాగా కనిపిస్తున్నాయి కదా, అవే చిన్న చిన్న దేవాలయాలు. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరి విగ్రహాలు ఉంటాయంట. విష్ణుమూర్తి విగ్రహం మాత్రమే కనిపిస్తుంది దూరం నుండి. అది అది పగిలిపోయి ఉండడం వల్ల ఇక్కడ పూజలు చేయటం లేదంట. ఆ తర్వాత మనం వెళ్ళేది లక్ష్మీదేవి temple. అన్ని దేవాలయాల్లో లక్ష్మీదేవి కూర్చొని ఉండడం మనం చూస్తాం, కానీ ఇక్కడ లక్ష్మీదేవి స్టాండింగ్ పొజిషన్లో ఉంటుంది. మన india మొత్తం మీద రెండే రెండు టెంపుల్లో లక్ష్మీదేవి స్టాండింగ్ పొజిషన్లో ఉంటాయంట. ఒకటి ఇక్కడ, రెండవది మహారాష్ట్రలో కోలాపూర్ మహాలక్ష్మి. ఆ పైన దూరంలో నరసింహస్వామి విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది చూడండి.
ఇవండి ఇక్కడ దేవాలయాలు. ఇంకొకటి సూర్యదేవాలయం గుడి కూడా ఉంటుందంట, కానీ మేము క్లోజింగ్ టైంలో వచ్చామని అక్కడికి తీసుకుని వెళ్ళలేదు. కానీ మీరు ఎవరైనా ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ దేవాలయాన్ని కూడా చూడండి.
ఇంకా సరదాగా కాసేపు వాటర్ రైడ్ చేయాలనిపించింది. మమ్మల్ని రౌండ్గా తిప్పడం కానీ, ఈ రాయి కిందకు తీసుకొని వెళ్ళడం కానీ, ఫొటోస్, వీడియోస్ తీసుకోవడం అంతా సరదా సరదాగా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ ఎంజాయ్మెంట్ని మిస్ అవ్వకండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.